దాదాపుగా నా 12 ఎకరాల వ్యవసాయంలో ఈ కలుపుకి సంవత్సరానికి 65,000 ఇచ్చామండి. అది నాకు ఈ సంవత్సరం లేదు, ఎకరానికి ఇద్దరితో అయిపోయింది.
36 నిమిషాలు ఎకరానికి నీళ్లు పెట్టుకుంటాయి టైమే. ఆ 36 తర్వాత పక్కన చేస్తాడు నా 36 నిమిషాలని. ఆ 36 నిమిషాలు తడవని తడపని ఏమైనా చావు. 36 నిమిషాలు.
నా పేరు పిన్నింటి ప్రభు ప్రసాద్, ఎండపల్లి సర్పంచ్, కృష్ణా జిల్లా, కృత్తివెన్ను మండలం.
ఈ మొత్తం 12 ఎకరాలు, 6 ఎకరాలు ఒక చోట, 2 ఎకరాలు ఒక చోట, 4 ఎకరాలు ఒక చోట.
2 ఎకరాలు ఒక చోట, 4 ఎకరాలు
ఈ 8 ఎకరాలకి ఏమో వీడ్ జాప్ను గ్రోత్ ఫిట్ వాడారు.
ఒక 4 ఎకరాలు కాబట్టి
4 ఎకరాలకి ఏమీ వాడలేదు, మన వీడ్ జాప్ వాడలేదు, అక్కడ గ్రోత్ ఫిట్ వాడుతున్నారు.
గ్రోత్
మీ అనుభవాలు చెప్పండి ప్రభు ప్రసాద్ గారు.
నేను ఈ యూట్యూబ్లో ఈ GramaBazaar గురించి తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఈ అంతకితం కలుపు ముందు కలుపులో చాలా సతమతం అవుతున్నాం. కలుపుకి చాలా పెట్టుబడి పెట్టాం. ఈ కలుపుని ఎలా నివారించాలనే దీంట్లో ఈ GramaBazaar అనే వీడియో నేను చూసి వెంటనే ఆర్డర్ పెట్టామండి. ఆర్డర్ పెట్టిన తర్వాత అది దమ్ము లాస్ట్ సాల్లో ఒక 7 ఎకరాలకు వేసామండి. 7 ఎకరాలకు వేసిన తర్వాత మాకు కలుపు చాలా తగ్గిపోయింది. ఎకరానికి ఇద్దరు మనుషులు అయ్యారు. దాంతోపాటు గ్రోత్ కూడా బాగా వచ్చింది. తర్వాత అది అయిన తర్వాత గ్రోత్ ఫిట్ కూడా వాడామండి. గ్రోత్ ఫిట్ కూడా వాడితే 38-40 కర్రలు ఇప్పటికే 40 రోజులకే చేసింది. ఇంకా టైం ఉంది కదండి, ఇంకా చేస్తానని మా ఆలోచన. సార్ ఇది ఆకుమడి అండి. ఇది ఒక 70 సెంట్లు ఆకుమడి పూస. ఇది అందుకని కొద్దిగా తరుగ్గా ఉంటుంది. అది మొన్నటిదాకా చేను లేదండి, ఆకుమడి కదా చేను.
అదే
అక్కడి నుంచి 6 ఎకరాలండి, అటు దోరులాగా ఉంటుంది. మొత్తం 6 ఎకరాలు బిట్టు సార్. మొత్తం ఒకటే ఇత్తనం,
ఒకటే ఇతను నాటు వేసిన రోజులండి, ఒకే రోజు ఇదంతా కూడా.
ఒకే రోజు ఇద్దరు ఊడిచేశారండి. ఎకరానికి ఇద్దరు, ఎకరానికి ఇద్దరు ఊడిచారండి.
ఓ
ఇది బెంగాల్ వాళ్ళు వచ్చారండి, ఊడు పలసరైపోయింది అన్నారు చూసారా.
అవును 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 అవును.
మాకు ఎకరానికి ఇద్దరు కాడికి చూడండి, ఇద్దరు కాడికి ఊడిచిందంటే చేను చూడండి.
ఊడ్చేటప్పుడు పలసన
మేము ఈ గడ్డిలో పరదేసి కలిపినప్పుడు ఆ చెమ్మ కిందది అంతలకి ఎర్రబడిపోతుంది.
అక్కడ ఎర్రపడిపోతుంది, చచ్చిపోతుంది.
డోస్ ఎక్కువ కదండి,
అవునండి, అంతేనండి.
కలుపుతున్నాం కదా
అంటే డైరెక్ట్ కాన్ఫ్రంటేషన్
అది కలిపేదానికి ఆటోమేటిక్గా చేప కింద దిగి.
ఆ చెమ్మ.
డోస్ ఎక్కువ అయిపోతుంది.
కాదండి, ఇవన్నీ కాదండి. రైతు ఏమవుతుందంటే పెట్టండి కొట్ట పొయ్యిలో పెట్ట ప్రస్తుత పరిస్థితి.
అది అది
ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిపి మీరు అప్పో సప్పో తీసుకొచ్చి మీ దగ్గర కప్ప అదే ఇప్పుడు పంట బిల్లు షాప్ ఉందనుకోండి, ఆడే వేరే 3 రూపాయలు వేసుకోరా, ఏం చేస్తాంలే.
నేను అదే చెప్పాను. ఆడు ఎందుకు చనిపోయిందంటే పెంచే గుణం ఉండేదానికి తుంచే గుణం ఒకటి ఉంది.
ఆడు ఏ చెప్తే ఆడు ఏ పర్సెంట్ ఏ ఎరువులు పర్సంటేజ్ ఎక్కువ అవుతే అది ఇది పట్టుకెళ్ళి ఇది బాగుంది అంటున్నాడు. సచ్చినట్టు అది. ఇప్పుడు నేను పొలం పండించాలిగా, బస్తా పండించని 2 బస్తాలన్నా అదొకటి మెయిన్ ప్రాబ్లం అండి.
అవును, అందులో డౌటే లేదు. మెయిన్
రైతుకి ఇక్కడ ఏంటయ్యా సోర్సెస్ ఏంటంటే
ఎరువులు అంగడి మీరు చెప్పినట్టు సార్, ఎరువులు అంగడి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు పోగానే ఒక తెగులుకు ముందు అడుగుతాం అనుకోండి.
ఇంకోటి పెడతాడు.
ఇంకోటి పెట్టారు
కాదు సార్, మనం ఒక తెగులుకు ముందు అడిగితే
ఒక కంపెనీ అడిగితే ఇంకో కంపెనీ చూపిస్తాడు.
మనం అడిగిన కంపెనీ ఎప్పుడు వాడేవాడు, వాడికి హైయెస్ట్ మార్జిన్ ఏది
ఎవడు
మార్చి లేదు ఉందా
ఉంటుందో
నలుగురు ఉంటారండి
వస్తాడు.
అది మీకు ఇస్తాడు.
అవునండి, అవునండి, అంతే
అక్కడ.
మీరు తీసుకొచ్చి కొడతారు.
జరిగేదండి.
కంపెనీ వాళ్ళు నలుగురు ఉంటారు.
కొట్టిన తర్వాత రిజల్ట్ మీకు రాలేదనుకో, సార్ ఏమండి ఇది ఇచ్చారు, ఇది పని చేయలేదంటే, దానికి అది పని చేయలేదా,
మాది వాడు మాది వాడు అంటారు.
మొన్న మొన్న
బ్రహ్మాండమైందండి, ఎందుకు చేయలేదు, సరే ఇది ఎత్తుకుపోండి,
ఇదే
అంతేనండి జరిగేదండి.
అప్పుడు ఇస్తాడు కరెక్ట్ ఇది మీ దగ్గర.
ఇప్పుడు మనం ఏది అడిగామో అది బాగా పనిచేస్తుంది, అది ఇవ్వడు, దాంట్లో పర్సంటేజ్ ఉండదు.
మినువేశానండి, మినువేశా.
అవును,
అవునండి,
అప్పుడు వైకే ల్యాబొరేటరీస్ వాడా, యోగా యంత్ర మంత్ర అయ్యే వాడా. ఈ మన పురుగు మందుల కంటే ఈ మన వీటికంటే సరే అవి మినప చేను మొత్తం అప్పు ఎక్కడ తెచ్చానో కానీ ఏదైనా తీసుకొచ్చా. అందరికి అట్ట అయిందో మనకి అట్టయింది. కొంతమంది ఈ ఏరియాలో ఇదేంటంటే కృష్ణా జిల్లా ఈ ఎండపల్లి కానీ మునిగిపోతే కృష్ణా జిల్లా లేనట్టంటే
లేదండి, మాది కానీ
ఇది పెరకండి, బాగా హైట్
రైటు.
మునిగిపోతే
హైట్ అండి.
ఎండపల్లి మునిగిపోయింది అంటే కృష్ణా
ఏది ఆగదు.
కృత్తివెన్ను
ఎలా లేదు
జిల్లా క్లోజ్.
మండలంలోనే హైట్ అండి, మా గ్రామం హైట్ అండి.
అది కూడా ఏంటంటే ఇందాక ఏం లేదు, ఇదంతా పర్రానండి, ఇక్కడ వరకు పర్రే.
మాకు అంత వరదలు వచ్చినాయి.
ఇప్పుడు చెరువులు తవ్వాం కాబట్టి ఈ నీళ్ళన్నీ ఇట్లా పడితే మేము మాకు ఎంత తెలుసా అండి, 36 నిమిషాలు ఎకరానికి నీళ్లు పెట్టుకుంటాం టైమే. ఆ 36 తర్వాత పక్కన వాడు చేస్తాడు నా 36 నిమిషాలని. ఆ 36 నిమిషాలు తడవని తడపని ఏమైనా చావు. 36 నిమిషాలు
వంతు వంతు వంతులు.
వంతుల పరంగా ఉంది.
వంతులు వారు
ఎకరానికి 36 నిమిషాలు వంతు ముందే
అవునండి.
ఇప్పుడు
వేసేసుకుంటాం. నాకు పలానా రోజు నాకు ఉంది ఆదివారం ఉందండి, నాకు ఆదివారం పొద్దున్న 6 కాడి నుంచి 4 వరకు వస్తుంది.
ఇప్పుడు మన 5 ఎకరాలకు వచ్చి 4 గంటలు ఉంటాయి.
17 ఎకరాలకి, 17 ఎకరాలకి ఆ టైంలోనే పెట్టుకోవాలి. తర్వాత నా తర్వాత ఈడు వస్తాడు, నా కణం తీసుకొచ్చి నా తర్వాత ఈడు తీసుకొచ్చేస్తాడు. ఈడికి 3 గంటలు వస్తుంది. ఈడు అవగాహన పైకి వెళ్ళిపోద్ది ఎంట్రన్స్ లోకి. ఇక్కడంత సిస్టమేటిక్ ఎవడిచ్చిన తీసుకు.
వారంలో వచ్చి 4 రోజులన్నరకి ఒక వంతు వస్తాయి, 9 రోజుల్లో 2 వంతులు.
అదే మీరు పెంచడం సాతులూరు, ఊరిమి, చెన్నూరు ఇవన్నీ అనుకోండి, వాళ్ళకి వద్దంటే నీళ్ళు బయటకు వెళ్తానికి దారి లేదు వాళ్ళకి.
నీళ్లు బయటికి వెళ్ళవాలి.
వాళ్ళకేమో అతివృష్టి, మాకేమో అనావృష్టి.
ఆయన దృష్టి.
ఇప్పుడు ఇదిగోండి నీళ్లు ఎండిపోయింది, వీడికి రేపు ఎప్పుడు నీకు వద్దా?
అదే
ఆ టైంలోనే పెట్టుకోవాలి. లేకపోతే పక్కన బాబు నాది ఎండిపోతుందా, ఈసారి నీ వంతు నాకు, రేపు వద్దు నా వంతు నీకు ఇస్తా.
అదే.
ఈ సిస్టమ్ ఇది.
మీరు అది తీసుకురావాలి.
అదేమో వాడలేదు.
అది ఓన్లీ ఎరువులండి, ఎరువులు.
అది అది ఫెర్టిలైజర్. అది
ఆయన ఎరువులు అంటే ఎకరానికి వచ్చి 3 కట్టలు కాడ కొట్టేశారండి ఇప్పుడు ఆయన. దానికి మన పొలాలకి డిఫరెన్స్ అనేది కనపడుతుందండి.
దుబ్బు శాతం అయితే బాగానే ఉంది. మేము కలుపుతో చాలా సతమతమయ్యాం. దాదాపుగా నా 12 ఎకరాల వ్యవసాయంలో ఈ కలుపుకి సంవత్సరానికి 65,000 ఇచ్చామండి. అది నాకు ఈ సంవత్సరం లేదు, ఎకరానికి ఇద్దరితో అయిపోయింది. ఖర్చు తగ్గింది. ఖర్చు అంటే మామూలుగా ఖర్చు కాదు, ఇద్దరు కాడికంటే 1000 రూపాయలు, 1000 రూపాయలు కాడికి
ఇప్పుడు ఎకరానికి వచ్చి ఇద్దరు గాడికి 2 సార్లు లాగితే అయిపోయింది.
ఇప్పటికే
ఖర్చు మీద
ఎకరానికి వచ్చి 5,000 మిగులుద్ది, కలుపులో
ఏమండి ఇది
కలుపులో
మిగులుద్ది.
కలుపులో మరి ఎరువులు
ఎరువులో కూడా తగ్గించేసాం కదా.
అంటే ఎరువులు అంటే ఇప్పుడు సార్ మాకు అర్థం కావాలి కదా, ఎరువులు అంటే మేము ఎంత పండించగలుగుతాం అనేది మాకు తెలియాలిగా. ఇప్పుడు తెలియదుగా. ఇప్పుడు అంతకితమైతే మేము ఎరువులు కొట్టుకునేవాళ్ళం, 30 35 బస్తాలు పండించుకునేవాళ్ళం. ఇప్పుడు మీ దాంట్లోకి వచ్చాం, వచ్చింది మాకు రిజల్ట్ తెలియాలంటే రేపు డిసెంబర్లో వచ్చే పంటను బట్టి మీకు మేము చెప్పగలుగుతాం.
మాకైతే సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షన్ అంటే అలా కాదు ప్రభు, మీరు మామూలుగా వీడి జాప్ వేసినప్పుడు ఎరువులు తగ్గించమన్నాం,
తగ్గించమన్నారు.
తగ్గించమని తగ్గించామండి, తగ్గించమని
తర్వాత గ్రోత్ ఫిట్ వేసినప్పుడు తగ్గించమన్నాం. ఎంత తగ్గించారు దీని ముందర?
ఆకు తగ్గించామండి, కట్ట కొట్టేది అరకట్టలోకి వచ్చాం, అరకట్టలోకి వచ్చాం సార్.
మేము అరకట్ట కొట్టాం
ఇప్పుడు ఎకరానికి మేము వచ్చి సార్వా పంటకి 4 బస్తాలు కొడతామండి. ఇప్పుడు 2 బస్తాలు ప్లస్ మీది వాడేమండి, అది అట్లా వస్తామండి.
అది
అంటే మొత్తం పంటకాల.
అంటే ఎప్పుడు కూడా రైతులకి మొట్టమొదటిసారి వేసేటప్పుడు సగం తగ్గించండి
అంతేనండి, చెప్పింది సార్ చెప్పింది అంటే దాని ప్రకారం వస్తాం,
అంతే. మీరు ఎట్లా చెప్పారో అలాగే ఫాలో అయ్యాం సార్.
అదే.
ఫాలో అయ్యి వస్తాం అంతే.
అంటే అప్పుడు కొంతమంది ఏమంటారంటే నాకు ఎంత ఉంది కదా అంటే, అయితే ఒక ఎకరం మేము చెప్పినట్టు చేయండి అంటారు.
అవును,
అవునండి
ఏమి అయ్యొద్దు.
మీరు కూడా నన్ను కాదండి ఈ 2 ఎకరాలు పెట్టి తీసుకోండి, మాదే చేయండి, కత్తి మీద మీ ఇష్టం అండి అన్నారు.
అవును,
అన్నారు, నాతో కూడా అట్టగా అన్నారు.
అయితే మేము ఏది పక్కనోడు గురించి మాకు ఇదే ఒక మేము అదైనా మేము ఏది ఆ ఎరువైనా కొద్దిగా వేయవలసి వచ్చింది.
కాదులేండి.
అదేమి లేదు. అబ్బే మీరు మామూలుగా ఎరువులు వాడుతున్న తక్కువ వాడుతున్న ప్రాంతంలో మీది కూడా ఒకటే. మీరు ఎక్కువ అనుకుంటున్నారేమో కానీ కాదు. ఎందుకంటే 6, 10, 12, 15 కట్టలు వేసే వాళ్ళ భూములు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అందులో చూస్తే.
అదే
కానీ ఏంటనంటే అసలు ఆకులకి ఇంత బలం ఉందా, లేకపోతే ఇదేమన్నా అడ్వర్టైజ్మెంటా అనేది ఏ రైతు కన్నా సహజంగా వచ్చే డౌటే.
అవును, డౌటే.
ఇప్పుడు నిన్నే ఒక అబ్బాయి విజయనగరం నుంచి ఫోన్ చేశాడు, సార్ బాగుంది, పక్కన వాళ్ళరే బాగుంది, ఇప్పుడు కనుక వేయకపోతే నువ్వు వెనకబడిపోతావురా అంటున్నారు, ఏం చేయాలో తెలియట్లేదు సార్ అన్నాడు. నువ్వేమనుకుంటున్నావు అన్నా. వేయాలని లేదు కానీ రోజు అందరు తిడుతున్నారు సార్ అన్నాడు.
తిడుతున్నారు.
అంటే ఓ పని చేయి, తగ్గించు, లేకపోతే వేసానని చెప్పు,
అంతే.
నేను పొద్దున్నే వెళ్ళి జల్లి వచ్చానని చెప్పు, అది నీ ఇష్టం, సగం అయితే తగ్గించుకో. ఎందుకనంటేనండి ఏమి వేయలేదు అని అంటే నమ్మటం కష్టం అయిపోతుంది
కష్టం అవుతుంది, అవుతుంది,
అవునండి,
ఒకటి. తర్వాత రైతుగా ఆలోచిస్తే మన ఆదాయం అంతా ఇప్పుడు ఇదేదో ఎక్స్పెరిమెంట్లు చేయటానికి వచ్చే 10 ఏళ్లలో ఏదో జరుగుతుందని కాదుగా, ఈ ఏడు నాకు ఎంత వచ్చిందని చూసుకుంటాం.
చూసుకో
మరి ఏదైనా డ్రాస్టిక్గా తగ్గిపోతే అది కష్టమే కదా.
కష్టం.
అందుకనే నేను రైతుగా అందరితో చెప్పేది అదే, కొంచెం తగ్గించండి చూద్దాము అని చెప్పి.
అవును,
అందుకని మీరు ఆ దీంట్లోకి వచ్చారు.
అవునండి.
ఇప్పుడు ఈ చేలో కూడా దీని ముందర అక్కడికి వెళ్ళాం కదండి ప్రసాద్ గారు, అక్కడ ఎలుకల గురించి ఇంకా సరిగ్గా అబ్జర్వ్ చేయి.
వెళ్ళామండి.
ఇక్కడ కూడా ఏమన్నా నోట్, ఇక్కడికి ఏమి ఎలుకలు.
ఇక్కడ ఇంతవరకు వెళ్ళికేమి లేదు, ఇక్కడ లేదు.
నేను GramaBazaar వారి కలుపు మందు, గ్రోత్ ఫిట్ రెండు వాడాను. GramaBazaar వారి CEO Durga Prasad గారి సహకారంతో ఈ మందులు వాడాను. ఈ మందు మాకు బాగా పనిచేసింది. మళ్ళీ పురుగు మందు కూడా మేము కొట్టలేదు, కలుపు మందు రాలేదు. ఇది అందరూ వాడచ్చు. బాగా మాకు సమృద్ధిగా 40 బస్తాల కాడికి ఈల్డింగ్ వస్తుంది. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను. ధన్యవాదాలు.